Vizianagaram జిల్లా kothavalasa పట్టణం భారీ వర్షంతో రహదారులన్నీ నీట మునిగాయి. సుమారుగా ఆదివారం సాయంత్రానికి 124 మిల్లీమీటర్ల వర్షం నమోదైందని వాతావరణ అధికారులు తెలియజేస్తున్నారు. రహదారులన్నీ వర్షపు నీటితో నిండిపోయాయి. ముఖ్యంగా సబ్బవరం మార్గం గుండా రైల్వే ఆర్యూబీ కింద భారీగా వరద నీరు చేరడంతో రైల్వే అధికారులు ఆ మార్గాన్ని మూసివేయడం జరిగింది. ఫలితంగా రాకపోకలు నిలిచిపోయాయి. ఆ మార్గం గుండా వెళ్ళే ప్రయాణికులు, వాహన సోదరులు అందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ నిలిచిపోయింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీ ఆఫీస్, విజయనగరం మార్గం, అదేవిధంగా ఎస్కోట మార్గం, అదేవిధంగా రైల్వే స్టేషన్ సమీపంలోని, అదేవిధంగా ఆర్టీసీ కాంప్లెక్స్ చుట్టూ కూడా పూర్తిగా నీటితో నిండిపోయింది. ఇంత భారీ వర్షం కారణంగా kothavalasa పట్టణం మొత్తం నీట మునిగింది. రోడ్డు పైన నీరు ఎటు పోలేని పరిస్థితి. రోడ్డుకి ఇరువైపులా ఉండే డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా మూసిపోయింది. స్థానికంగా ఉన్న వ్యాపారులు పూర్తిగా చుట్టుపక్కల ఉన్న డ్రైనేజీలని మూసివేయడంతో ఈ దుస్థితికి కారణమని స్థానికులు చెబుతున్నారు. పంచాయతీ అధికారులు కూడా ఆక్రమణను పట్టించుకోకపోవడం, డ్రైనేజీలను పూర్తిగా మూసేస్తున్న వారు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం కారణంగానే ఇటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పంచాయతీ అధికారులు షాపుల ముందు ఉండేటువంటి డ్రైనేజీలను తెరిపించి నీరు ప్రవహించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రజానీకం కోరుతున్నారు. చూస్తున్నాం మన విజువల్స్లో ఎంత భారీ వర్షం కురిసిందో. ఫలితంగా RTC complex, Visakha Araku road main road, అలాగే పెందుర్తి వెళ్ళే మార్గం అన్నీ కూడా పూర్తిగా నీట మునిగాయి. వాహనాల రాకపోకలు కూడా నిలిచిపోతున్నాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనబడుతుంది. స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనిపై దృష్టి సారించి ట్రాఫిక్ సమస్యను క్లియర్ చేయాలని కోరుతున్నారు.